Hello friends, welcome back to our channel. నేను మీ Anshu Avi's mom Madhu. ఈరోజు నేను మీకు ఫూల్ మాఖానా కర్రీ తయారీ విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక మనం వీడియోలోకి వెళ్దామండి. ఫూల్ మాఖానా కర్రీ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఫూల్ మఖానా అంటే తామర పువ్వు గింజలు. ఈ తామర పువ్వు గింజలతోటి మనం కూర అయితే చేసుకునే ఉంటుంది. దీని కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అదేనండి lotus flower seeds curry, phool makhana. దీన్ని తీయడానికి చాలా కష్టపడతారు. ఈ గింజలను తీయడానికి టూ త్రీ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ చేయడం అయినా మంచిదే, కానీ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫూల్ మఖానా కర్రీకి కావాల్సిన వేంటో చూద్దాము. ఇప్పుడు రెండు కప్పుల పూల్ మఖానాలు అయితే తీసుకుందాము. ఇక్కడ చూడండి, నేను ప్లేట్లో చూపిస్తున్నాను కదా, ఇన్ని ఈ పూల్ మఖానాలని తీసుకొని మనం పక్కకు పెట్టుకుందాం. అంతే విధంగా దీనికి కావాల్సిన ఏంటో చూద్దాము. ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. అంతే విధంగా రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కొత్తిమీర, రెండు టమాటోస్, ఇంకా అంతే విధంగా ఒక ఐదు వెల్లుల్లిపాయలు, రెండు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసిన అల్లం ముక్కలు, ఇంకా కాజులు. కాజులు ఎన్ని తీసుకోవాలంటే నైన్ టు టెన్. ఇప్పుడు మనము ఫ్రెష్ గీ అయితే తీసుకోవాలండి. గీ తీసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాతి బౌల్ పెట్టుకోవాలి. బౌల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనము లోటస్ సీడ్స్ అనేవి వేయించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి థిక్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికి ఇంకొక ప్రాసెస్ అనేది ఉంటుంది, దానికి ఏంటో చూద్దామండి. ఇప్పుడు మనము రెండు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కకు ఉంచుకుందాము. దీంతో పాటుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పక్కకు ఉంచుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఈ టమాటా ముక్కలు అనేవి మిక్సీ జార్లో వేసేయాలి. దీంతో పాటుగా రెండు పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, జీడిపప్పులు, అల్లం ముక్కలు ఇవి వేసి మెత్తగా గ్రైండర్ అయితే పట్టుకోవాలండి. ఇదే మనకు ఫూల్ మఖానా కర్రీకి ముఖ్యమైన ప్రాసెస్. ఇప్పుడు మనము ఇవి మిక్సీ పట్టడానికంటే ముందు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్లా రావాలి. తర్వాత మళ్ళీ అదే బౌల్ ఉంది కదా, మనం నెయ్యి వేసి పూల్ మఖానా వేయించుకున్న బౌల్ ఉంది కదా, స్టవ్ మళ్ళీ ఒకసారి ఆన్ చేసుకొని ఇప్పుడు రెండు పావుల ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు రెండు పావుల నూనె పోసుకున్నాక నూనె అనేది హీట్ అయిపోయిన తర్వాత మనకు మూడు బిర్యానీ ఆకులు, అంతేవిధంగా రెండు చిన్నవి దాల్చిన, ఇంకా ఇలాచి, రెండు లవంగాలు, ఇంకా మూడు మిరియాలు. మీకు ఒకవేళ కొంచెం స్పైసీగా కావాలంటే ఇప్పుడు నేను చెప్పినవి ఇంకా కొద్దిగా వేసుకోండి, ఏం పర్వాలేదు. అంతేవిధంగా కొద్దిగా సాజీరా. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న
ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఇవి రెండు కూడా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మీకు కావాలంటే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను, మీరు కావాలంటే తర్వాతనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా నేను యాడ్ చేశాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలో, కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత, ఇది ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఇది ఫైవ్ మినిట్స్ అయిపోయి ఫ్రై అయిపోయిన తర్వాత మనము మిక్సీ పట్టుకొని పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఈ టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ని బాగా కలుపుకోవాలి, ఒక టూ మినిట్స్ అట్లా కలుపుకోవాలి. ఇది కొంచెంసేపు కలిపినాక మూత అయితే మనం పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెము పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ మూతలో ఉన్న ఆవిరిలో కర్రీలో పడతాయన్నమాట, అప్పుడు టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు ఓకే అనిపిస్తే అప్పుడు మనము ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ కారం ఎక్కువగా తీసుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతే విధంగా ఒక చిన్న కప్పులో హాఫ్ కప్పు పెరుగు తీసుకుందాం. ఆ పెరుగు తీసుకోవడం వల్ల కర్రీ అనేది మంచిగా జిలాసీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో ఎంత తీసుకున్నానో మీరు కూడా అంతే తీసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర పెరుగు లేక ఉంటే నిమ్మకాయ ఉంటుంది కదండి, ఒక చిన్న నిమ్మకాయలో హాఫ్ కట్ చేసి ఇందులో పిండుకోండి. ఆ తర్వాత దీన్ని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని చూసుకోండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని బాగా కలుపుకోండి, కింద మాడిపోకుండా చూసుకోండి. ఇప్పుడు మనము ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కకు పెట్టుకునే లోటస్ సీడ్స్ ఉన్నాయి కదండి, పూల్ మఖానా, ఇవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పూల్ మఖానాకి మొత్తం పట్టుకునే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపినాక చూడండి వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగా బాగా కలిపినాక మీరు మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత అయితే పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా చూసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ టూ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసుకొని మనము పూల్ మఖానా కర్రీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో వాటర్ వేయాల్సి ఉంటుంది. ఈ వాటర్ వేయడానికంటే ముందు మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనికి సరిపడా వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేవి యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది బాగుంటుంది. వాటర్ యాడ్ చేసుకోకుంటే ఇది పొడిగా ఉంటుంది, తినలేము. ఇది మనం చపాతీలోకైనా అన్నంలోకైనా తింటాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల కర్రీ అనేది సూప్గా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టుకొని అలాగే ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇది చెక్ చేసుకోవాలి. కొంచెం జ్యూస్ లాగా ఉంటుంది కదా, ఈ జ్యూస్ లాగా ఉండేది కొంచెం దగ్గర పడితే మనకు గ్రేవీ లాంటిది వస్తుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అనేది మనకు కనిపిస్తుంది ఎంతవరకు ఉంది బెటర్ కానీ. అప్పుడు మనం ఏం చేయాలంటే మార్వాడి మెంతి ఉంటుంది కదండి, ఆ మార్వాడి మెంతి పైకెళ్ళి కాస్త వేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అంతే విధంగా పక్క పక్కకు పెట్టుకున్న కొత్తిమీర కూడా ఉంది కదా, ఆ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఉంచుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోండి ఒక టూ మినిట్స్ అంతే. టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ కాస్త దగ్గర పడుతుంది, అంతేనండి. ఇంకో టూ మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూల్ మఖానా పీస్లు అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.